చేతులెత్తి గట్టిగా స్తోత్రం చదువుదాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఈ సమయంలో మన మధ్యలో Gongalla sunil బృందం ఫ్రమ్ హైదరాబాద్. చప్పట్లు కొట్టు.
చప్పట్లు గట్టిగా. యేసుక్రీస్తు నామమున ఈరోజు వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. దేవుని ప్రజలారా, భూమిని కలగజేసిన, ఆకాశమును సూర్యచంద్ర నక్షత్రములను కలగజేసిన దేవుడు, ఆ దేవుడే అందరికీ తండ్రి అయిన దేవుడు. ఆ దేవుని లోకానికి వెళ్ళడానికి దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాలేడు అని చెప్పాడు.
దేవునికి స్తోత్రం.
యేసుక్రీస్తు యొక్క మరణ బలియాగము ద్వారా పరలోకం యొక్క గేటు ఓపెన్ అయిపోయింది. గట్టిగా చప్పట్లు కొడదాం.
హల్లెలూయా.
కాచేటి వెన్నెల్లో, ఆ పొడిచేటి పొద్దుల్లో క్రీస్తు ఉదయిస్తున్నాడు. పగ తీర్చుట నా పని అన్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. పొడిచేటి పొద్దుల్లో క్రీస్తు ఉదయిస్తున్నాడు. పొడిచేటి పొద్దుల్లో క్రీస్తు ఉదయిస్తున్నాడు. కాచేటి వెన్నెల్లో యేసే వెలుగై ఉన్నాడు.
పొడిచేటి పొద్దుల్లో క్రీస్తు ఉదయిస్తున్నాడు, కాచేటి వెన్నెల్లో యేసే వెలుగై ఉన్నాడు.
ఈ సృష్టి దేవుడు చేసిండు, ఇది క్రీస్తు ద్వారానే కలుగజేసినాడు.
ఈ సృష్టి అంతటిని దేవుడు చేసిండు, అది క్రీస్తు ద్వారానే
అది మన అందరికీ సేవలు చేస్తుంది,
అది మన అందరికీ సేవలు చేస్తుంది.
పొడిచేటి పొద్దుల్లో క్రీస్తు ఉదయిస్తున్నాడు, కాచేటి వెన్నెల్లో యేసే వెలుగై ఉన్నాడు.
పొడిచేటి పొద్దుల్లో క్రీస్తు ఉదయిస్తున్నాడు, కాచేటి వెన్నెల్లో యేసే వెలుగై ఉన్నాడు.
చప్పట్లు కొడదాం అందరం. జగతికి ముందే యేసు ఉన్నాడు, మానవులందరూ దైవములన్నాడు.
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 రాజులకు రాజునన్నాడు, రాజులకు రాజునన్నాడు, సర్వాధికారం నాదే అన్నాడు.
రాజులకు రాజునన్నాడు, సర్వాధికారం నాదే అన్నాడు.
క్రైస్తవ రాజ్యం నాదే అన్నాడు, తండ్రి చేతికి ఇస్తానన్నాడు.
క్రైస్తవ రాజ్యం నాదే అన్నాడు, తండ్రి చేతికి ఇస్తానన్నాడు.
యేసుక్రీస్తు రాజుగా పుడితే ఏ రోజు గుండెల గుబులు
చేతి పొద్దుల్లో క్రీస్తు ఉదయిస్తున్నాడు, ఆ చేతి వెన్నెల్లో యేసే వెలుగై ఉన్నాడు.
పొడిచేటి పొద్దుల్లో క్రీస్తు ఉదయిస్తున్నాడు, ఆ చేటి వెన్నెల్లో యేసే వెలుగై ఉన్నాడు.
పొడిచేటి పొద్దుల్లో క్రీస్తు ఉదయిస్తున్నాడు, ఆ చేతి వెన్నెల్లో యేసే వెలుగై ఉన్నాడు.
హలే క్రైస్తవులందరూ జ్యోతులన్నాడు, పరలోక రాజ్యం మీదే అన్నాడు.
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 స్థలాలు సిద్ధపరుస్తున్నాడు, మనకై మరలా వస్తానన్నాడు.
స్థలాలు సిద్ధపరుస్తున్నాడు, మనకై మరలా వస్తానన్నాడు.
శోధనలోను పడొద్దన్నాడు, ఎడతెగక ప్రార్థించన్నాడు.
శోధనలోను పడొద్దన్నాడు, ఎడతెగక ప్రార్థించన్నాడు.
యేసుక్రీస్తు రాజుగా పుడితే, యేసుక్రీస్తు రాజుగా పుడితే తూర్పు జ్ఞానులు శిరము వంచిరి.
పొడిచేటి పొద్దుల్లో క్రీస్తు ఉదయిస్తున్నాడు, కాచేటి వెన్నెల్లో యేసే వెలుగై ఉన్నాడు.
పొడిచేటి పొద్దుల్లో క్రీస్తు ఉదయిస్తున్నాడు, కాచేటి వెన్నెల్లో యేసే వెలుగై ఉన్నాడు.
పొడిచేటి పొద్దుల్లో క్రీస్తు ఉదయిస్తున్నాడు, కాచేటి వెన్నెల్లో యేసే వెలుగై ఉన్నాడు.
చప్పట్లు. నీతి సూర్యుడను నేనే అన్నాడు, పగ తీర్చుట అది నా పని అన్నాడు.
నీతి సూర్యుడను నేనే అన్నాడు, పగ తీర్చుట అది నా పని అన్నాడు.
శరీర ఏచ్చను చంపుమన్నాడు, ఆత్మఫలాలను కాయుమన్నాడు.
శరీర ఏచ్చలు చంపుమన్నాడు, ఆత్మ ఫలాలను కాయుమన్నాడు.
ఆది అంతము నేనే అన్నాడు, సృష్టిని అగ్నికి నియమించిండు.
ఆది అంతము నేనే అన్నాడు, సృష్టిని అగ్నికి నియమించిండు.
అరెరెరెరెరెరె! యేసుక్రీస్తు రాజ్యమేలుతుండు.
అమ్మా
యేసుక్రీస్తు రాజ్యమేలుతుండు.
అయ్యా
ఈ ప్రజలందరూ శిరము వంచాలి.
పొడిచేటి పొద్దుల్లో క్రీస్తు ఉదయిస్తున్నాడు, కాచేటి వెన్నెల్లో యేసే వెలుగై ఉన్నాడు.
పొడిచేటి పొద్దుల్లో క్రీస్తు ఉదయిస్తున్నాడు, కాచేటి వెన్నెల్లో యేసే వెలుగై ఉన్నాడు.
పొడిచేటి పొద్దుల్లో క్రీస్తు ఉదయిస్తున్నాడు, కాచేటి వెన్నెల్లో యేసే వెలుగై ఉన్నాడు.
యేసే వెలుగై ఉన్నాడు,
యేసే వెలుగై ఉన్నాడు, మన యేసే వెలుగై ఉన్నాడు, యేసే వెలుగై ఉన్నాడు, మన యేసే వెలుగై ఉన్నాడు, యేసే వెలుగై ఉన్నాడు, మన యేసే వెలుగై ఉన్నాడు.
దేవునికి స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొడదాం. నేను పాడినటువంటి పాటల పుస్తకాలు, డివిడీలు, సీడీలు మనియార్ నడవ బుక్ స్టాల్ దగ్గర ఉన్నాయండి. కావలసిన వాళ్ళందరూ కూడా తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
దేవునికి స్తోత్రం.